ముందుగా నాకు ఈ ఆత్మజ్ఞానాన్ని నేర్పిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, పత్రి మేడంకు అనంతకోటి ఆత్మ ప్రణామాలు తెలియజేస్తూ, అలాగే తల్లిదండ్రులకు కూడా ఆత్మజ్ఞానాన్ని నాకు ప్రసాదించిన తల్లిదండ్రులకు అనంతకోటి ఆత్మ ప్రణామాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ప్రతి ఒక్క మాస్టర్స్ కూడా ఆత్మ ప్రణామాలు తెలియజేస్తున్నాను. ఎంతో అద్భుతమైన ఈ ఆత్మ జ్ఞానాన్ని నేర్పిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ముందుగా రావడానికి నాకు బాబురావు మాస్టర్, పద్మ మేడము ద్వారా, అలాగే భర్త సి మావారు ప్రవీణ్ కుమార్ వారి ద్వారా సహ సహకారాలతో ఎంతో అద్భుతమైన ఆత్మ జ్ఞానాన్ని పొందాను. రెండు వేల పంతొమ్మిదిలో నా ఆత్మ ప్రయాణం మొదలైంది. ఎంతో అద్భుతంగా ఈ యొక్క ఆత్మ ప్రయాణంలో ప్రతి నిమిషం కూడా ఒక పత్రిజీ అనువనువు చేపట్టి నడిపించడం అనేది ప్రతి క్షణము భూతద్దంలా చూసుకోవడం జరిగింది.
సీత మేడం, సరోజ మేడం ఉన్నారు ఖమ్మం.
ఈ యొక్క జ్ఞానం నుండి నేర్చుకొని ఈ యొక్క షిరిడి అంబాసిడర్గా ఆడ మొట్టమొదటి పరిచయం ఏర్పడింది.
ఖమ్మం సరోజ గారు పింక్ శారీ కట్టుకున్నారు. ఆవిడ కూడా రమ్మనండి.
ఈ అంబాసిడర్లో ఉన్నటువంటి సిక్స్త్ బ్రాండ్ అంబాసిడర్ సిక్స్త్ జరిగిందా అని అనిపిస్తుంది. అసలు నిమిషం కలలోనే జరిగిపోయిందా, అంతలోనే ఈ నిమిషంలో సిక్స్త్ అంబాసిడర్గా వచ్చేసామా, ఫిఫ్త్ రీచ్ అయ్యామా, ఫిఫ్త్ ఎబో రీచ్ అయిన ఎంతో అనంత మోటివేషన్ చేస్తున్న సత్యనారాయణ సార్కి, వాణి మాస్టర్ మేడంకు, సీత మేడంకు వీరికి అనంతకోటి ప్రణామాలు తెలియజేస్తున్నాను. ముందుగా
ఆ, అవును. ఏ
నాకు ఈ యొక్క ధ్యానంలోకి రావడానికి నాలోని ఆరోగ్య విషయమే కాకుండా ఒక ఆత్మ జ్ఞానానికి ముందుగా తీసుకెళ్ళిన ఈ ఆరోగ్యంలో ఒక సిక్స్ మంత్ మా మాస్టర్ ద్వారా నాకు పరిచయం ఏర్పడిండ్రు.
ఏ చాలా బాగా మాట్లాడు.
రామగుండం ఎన్టీపీసీ. అక్కడ ఏం జరిగిందంటే రుమటాలజిస్ట్ కోసం అని నేను ఎయిటీ కేజెస్ ఎబో వెయిట్ పెరిగానండి. ఆర్థరైటిస్, రుమటైటిస్ అని ఆల్మోస్ట్ వచ్చాక త్రీ ఇయర్స్ తర్వాత రిజల్ట్ తెలిసింది. దాని ద్వారా ఈ శారీరక జ్ఞానము, ఆత్మజ్ఞానము, బ్రహ్మజ్ఞానము, ఆత్మానంద జ్ఞానము ఎంతో అద్భుతమైన ఆత్మసారాన్ని నేర్పించిన పత్రిజీకి చాలా అనంతకోటి ఎంత ప్రణామాలు ఎన్ని తెలియజేసుకొని మనం ఎంత సేవ చేసినా చాలా తక్కువ అనిపిస్తుంది. వీరంతటి యొక్క జ్ఞానాన్ని అందించిన వీరందరికీ కూడా అనంతకోటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఈ అవకాశాన్ని ఇచ్చిన మాస్టర్స్ అందరికీ కూడా మరొకసారి చాలా చాలా సంతోషంతో ఈ యొక్క సిక్స్త్ అంబాసిడర్స్కు ఎన్నికై చూసి అందులో ఉన్నటువంటి ఒక డబ్బు మనము ఒక విషయంలో ఎంతో చాలా జాగ్రత్తగా ఆలోచిస్తాం. ఒక రూపాయి కాయిన్స్, ఒక ఆడవాళ్ళకు కాయిన్స్ రూపాయి దొరకకపోయినా, పది రూపాయలు దొరకకపోయినా కూడా చాలా వెతుకుతూ ఉంటాం పదిసార్లు. ఆ రోజంతా ఆ పది రూపాయలు దొరికే వరకు కూడా నిద్ర పట్టదు మనకు ఆడవాళ్ళకి. అలాంటిది ఒక అసలు చేయగలగనా అని నమ్మకం నాలో రాను రాను తగ్గుతూ వచ్చేది ఒక టూ త్రీ మంత్ వరకే. అలాంటి అనుభవంలోనే ఈ యొక్క ధ్యాన క్లాసులు పెడుతూ ఉన్నప్పుడు అంబాసిడర్స్లోని ధ్యాన క్లాసులోనే నేను జూమ్ కల్ కనెక్టివిటీ అయినప్పుడు అందులోని ఎక్స్పీరియన్స్ ప్రకారం నేను చేయగలుగుతాను, ఆ ఇన్నర్ మెసేజ్ వస్తున్న ప్రకారం చేయగలుగుతాను అనే నమ్మకాన్ని నాకు పెంచి మోటివేషన్ చేస్తున్న ప్రతి ఒక్క మాస్టర్స్ కూడా నేను ఇందులో పరిచయం చేసుకొని వచ్చిన న్యూ పర్సన్స్ను అయినా కూడా నాకు ఏంటంటే అసలు త్రీ మంత్ లోపనే three four five six one ఈ వన్ ఇయర్ జరిగిందా అనిపిస్తుంది, ఫైవ్ సిక్స్ మంతే జరిగింది అనిపిస్తుంది, ఇప్పటికి వన్ ఇయర్ జరిగిందా అనిపిస్తలేదు. అలాంటిది చేయడం అంటే అది మా ఆషామాషి కాదు. అలాంటి వన్ ల్యాక్ ఎబో జరగడం జరుగుతూ ఉంది నా విషయంలో. అంత అద్భుతంగా ఇలా తీర్చిదిద్దిండు నన్ను పత్రిజీ గారు. పత్రిజీకి, పత్రి మేడంకు జై హో, జై హో. Thank you, thank you, thank you master.